తాగని రోజు లేదు, తినని రోజు లేదు. అలాంటిది మరి పత్రి సార్ పరిచయమైన ఇవాళ నా జీవితం ఏంది రోడ్డు మీద? ఇతర జీవులను వధించి కమ్మగా నీ కడుపు నింపి, నీ కడుపు కడుపేనా లేకుంటే అది శ్మశానమా? ఆ జీవుల ఆత్మ ఘోషలు నీ చెవులకు వినబడలేదా? నీ కఠిన హృదయపులోకి కరుణన్నది రానే రాదా? మాంసాహారం మానే రోజు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి, ప్రాణిని ప్రాణిగా ప్రాణముతోనే ఉంచాలి, ప్రాణులు అంతా సుఖశాంతుల జీవించాలి. మాంసాహారం మానే రోజు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి. ఈరోజు మరి ఈ పాట.